Nellore చుట్టుపక్కల ఉన్న గ్రామాలు అందరు ప్రజలందరికీ నా నమస్కారం. ఈరోజు మనం మీడియా ముందుకు రావడం జరిగింది. ఎందుకంటే ఈరోజు World Diabetes Day, November 14th World Diabetes Day జరుపుకుంటాము. ఈ డయాబెటీస్ ఈ మధ్యకాలంలో రోజు రోజుకి పెరిగిపోతూ ఉంది. ఈ యంగ్ ఆన్సెట్ డయాబెటీస్ అంటే 40 ఇయర్స్ లోపల డయాబెటీస్ వచ్చే వాళ్ళు పర్సంటేజ్ పెరుగుతూ ఉంది. అది కూడా 17% మనకు డయాబెటీస్ వస్తుంది. పాతకాలంలో అయితే పెద్దవాళ్ళలో 50-60 సంవత్సరాల వాళ్ళలో మనం డయాబెటీస్, షుగర్ అని చూసేవాళ్ళము. ఈ మధ్య వయసుతో సంబంధం లేకుండా మన ఆహారపు అలవాట్లు కానీ, మన లైఫ్ స్టైల్ కానీ, స్ట్రెస్ వల్ల కానీ, జెనెటిక్స్ వల్ల కానీ ఏదైనా అయ్యుండొచ్చు. కానీ బిఫోర్ 40 ఇయర్స్ ఇవన్నీ డయాబెటీస్ వస్తుంది. కొంతమందికి డయాబెటీస్ వచ్చిందని కూడా తెలియకుండా కాంప్లికేషన్స్తో మాకు రావడం జరుగుతుంది. అలాంటప్పుడు మనం ముందే జాగ్రత్త పడడం అవసరం. హెల్త్కి డిసిప్లైన్ కూడా ఇంపార్టెంట్. రొటీన్గా మనం నిద్రలేసినప్పటి నుంచి మనం ఏం వర్క్ చేయాలి, మనం ఏ డ్యూటీకి వెళ్ళాలి అనే దానికంటే కూడా మనం ఏం ఫిజికల్ యాక్టివిటీ చేయాలి, ఎలా డైట్ ప్లాన్ చేసుకోవాలి. డైట్లో కూడా ఎప్పుడూ కార్బోహైడ్రేట్స్ కాకుండా ఫైబరు, ప్రోటీను ఇలాగా ఉండి కాంప్లెక్స్ కార్బోహైడ్రేట్స్ లాగా డైట్ ప్లాన్ చేసుకొని రెగ్యులర్గా హెల్త్ చూసుకోవడం చాలా ఇంపార్టెంట్. దానికి తోడు ఇప్పుడు ఈ డయాబెటీస్ వచ్చిన వాళ్ళల్లో కాంప్లికేషన్స్ ఎక్కువగా చూస్తున్నాము. అన్కంట్రోల్ షుగర్స్ ఉన్న వాళ్ళల్లో కళ్ళు, నరాలు, కిడ్నీ, హార్ట్ ఇవన్నీ అన్నిటికి సంబంధించి కాంప్లికేషన్స్ వస్తున్నాయి. కాబట్టి మా ప్యాకేజీల్లో ఇటువంటి కాంప్లికేషన్స్ ఎంతమందికి వచ్చాయి, వస్తే ఎలా ట్రీట్ చేసుకోవాలి అనే దానికి ఉపయోగపడుతుంది. అది ఒకటే కాకుండా షుగర్ వచ్చిన వాళ్ళే కాకుండా బార్డర్లో ఉన్న డయాబెటీస్ పేషెంట్లు కూడా, వాళ్ళు కూడా హెల్త్ చెకప్ ఓన్లీ షుగరే కాకుండా హార్ట్, కిడ్నీ, ఐస్ ఇవన్నీ కూడా చెక్ చేసుకొని ఎంతవరకు ఎఫెక్ట్ అయినాయి, ఎంత జాగ్రత్తగా ఉండాలి, డాక్టర్ సూచనలు తీసుకోవడం చాలా అవసరం. ఇవే కాకుండా రొటీన్గా స్క్రీనింగ్ కూడా, అంటే ఫర్ ఎగ్జాంపుల్ నేను రోజు ఓపీలో వారంలో చాలామందిని చూస్తున్నాం. పర్ డే ఇద్దరు ముగ్గురిని 15 ఇయర్స్ నుంచి 25 ఇయర్స్ లోపలే ఉన్న పిల్లల్ని చూస్తున్నాం. కొంతమంది లావు ఉన్నారు, కొంతమంది మామూలు మా వెయిటే ఉన్నారు, అయినా కూడా షుగర్ చూస్తున్నాం. అంటే వయసుతో సంబంధం లేకుండా ఎర్లీ స్టేజెస్లో షుగర్ వస్తుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ హెల్త్ చెకప్ లాగా డయాబెటీస్ ప్యాకేజీ ఉపయోగించుకొని వాళ్ళు షుగర్ వచ్చిందా లేదా అనేది, లేకపోతే ఇంకోటి షుగరే కాకుండా థైరాయిడ్ కూడా చూస్తాం కాబట్టి థైరాయిడ్, షుగరు అన్నీ ఈ ప్యాకేజీలో కవర్ అవుతున్నాయి. ఇవన్నీ చెక్ చేసుకొని మీరందరూ హ్యాపీగా ఆరోగ్యంగా ఉండాలని కోరుకుంటున్నాం.
నమస్కారం అండి.
నేను doctor Harish, additional medical superintendent, Narayana hospital నుంచి. ఈరోజు మనం ఈ సమావేశం ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మనం ఎవ్రీ ఇయర్ నవంబర్ 14th ప్రపంచ మధుమేహ వ్యాధి దినోత్సవం జరుపుకుంటాము. సో దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఈ వ్యాధి మధుమేహ వ్యాధి అంటే మనం కామన్గా షుగర్ అంటాం. ఈ షుగర్ అనేది దాని గురించి జనాల్లో అవేర్నెస్, ప్రజల్లో అవేర్నెస్ ఒకటి కలిగించి దానికి ఎట్లా జాగ్రత్తలు తీసుకోవాలి, ఎట్లా దాన్ని ముందే ఎట్లా కనుగొనాలి, సో వచ్చిన వాళ్ళు ఏం జాగ్రత్తలు తీసుకోవాలి, ట్రీట్మెంట్ ఎలా తీసుకోవాలి, ఒకవేళ దానివల్ల కాంప్లికేషన్స్ వస్తే దాన్ని ఎట్లా డీల్ చేయాలి అనేది రకరకాల ఈ అవగాహన ప్రజల్లోకి తీసుకెళ్ళడానికి ప్రతి సంవత్సరం ఈ మధుమేహ వ్యాధి దినోత్సవం జరుపుకుంటాము. సో దానిలో భాగంగా ఈ సంవత్సరం థీమ్ ఏంటంటే డయాబెటీస్ అక్రాస్ లైఫ్ స్టేజెస్. అంటే ఏంటంటే ఇప్పుడు మనకి షుగరు ఇంతకుముందు ఓకే ఓల్డ్ ఏజ్లోనే వస్తుంది అనేది ఒక ఇది ఉండేది. కానీ ఇప్పుడు జరిగినటువంటి లైఫ్ స్టైల్ చేంజెస్ వల్ల కానీ, లేకపోతే సెడెంటరీ లైఫ్ వల్ల కానీ, ఒబేసిటీ అంటే ఎక్కువ ఊబకాయం వల్ల కానీ, జంక్ ఫుడ్ అంటే మారినటువంటి ఆహారపు అలవాట్ల వల్ల కానీ ఈ షుగర్ అనేది ఇప్పుడు యంగ్ ఏజ్లోనే రావడం జరుగుతుంది. అంటే 30 ఇయర్స్ నుంచే స్టార్ట్ అవుతుంది. ఫర్ ఎగ్జాంపుల్ మన ఇండియాలోనే తీసుకుంటే 140 క్రోర్స్ మన పాపులేషన్లో ఆల్మోస్ట్ 11 క్రోర్స్ ఆల్రెడీ షుగర్ వ్యాధితో బాధపడుతున్నారు. ఇంకొక 7-8 క్రోర్స్ షుగర్ రావడానికి ఆల్మోస్ట్ ఆ దగ్గరలో ఆ స్టేజ్లో ఉన్నారు, ప్రీ డయాబెటీస్ అంటాం. సో అంటే ఇది ఎంత ఇంపార్టెంట్ ఇది అనేది మనకి మీరు అర్థం చేసుకోవచ్చు. ఇంకోటి ఏంటంటే it is like a silent killer. ఈ షుగర్ అనేది మన బాడీలో ఉన్నటువంటి ఆల్మోస్ట్ ఆల్ అన్ని ఆర్గాన్స్ అంటే అన్ని అవయవాల్ని ఎఫెక్ట్ చేస్తుంది. అంటే స్లోగా వాటి మీద ఎఫెక్ట్ చేస్తుంది. సో దానికోసం ఈ ఇయర్ యొక్క థీమ్ని దృష్టిలో పెట్టుకొని మనము నారాయణ హాస్పిటల్ నుంచి ఒక ఎండోక్రైనాలజీ విభాగం డాక్టర్ సునంద గారు హెచ్ఓడి, డాక్టర్ సిద్ధు ఉన్నారు. సో మనం మన కాలేజ్ నుంచి, మన హాస్పిటల్ నుంచి ఒక 3 ప్రత్యేకమైన ప్యాకేజీలు పెట్టాము. అంటే ఈ 3 ప్యాకేజీల యొక్క ఉద్దేశం ఏంటంటే, ఒకటి 2000, ఒకటి 5000, ఒకటి 750. అంటే ఆల్మోస్ట్ 5000 అయ్యేదాన్ని 2000 పెట్టాము, 10,000 అయ్యేదాన్ని 5000కి పెట్టాము. సో వీటి యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే షుగర్ రాని వాళ్ళు ఎవరైతే రిస్క్లో ఉంటారో వాళ్ళు షుగర్ని డిటెక్ట్ చేసుకోవడం, షుగర్ ఆల్రెడీ ఉన్న వాళ్ళు, క్రానిక్గా ట్రీట్మెంట్ తీసుకున్న వాళ్ళు, వాళ్ళు షుగర్ వల్ల ఏదైనా వేరే పార్ట్స్ ఏమైనా ఎఫెక్ట్ అయినాయా అవి కనుక్కోవడానికి, సో వీళ్ళందరినీ కవర్ చేయడానికి మనం ఈ 3 ప్యాకేజెస్ పెట్టాం. అట్లానే కాంప్లికేషన్స్ వచ్చి అడ్మిట్ అయిన వాళ్ళకి కూడా ఒక చిన్న 750 ప్యాకేజ్, అంటే వాళ్ళ దగ్గర ఎట్లాంటి బెడ్ ఛార్జెస్ కానీ, కన్సల్టేషన్ ఛార్జెస్ కానీ, నర్సింగ్ ఛార్జెస్ కానీ ఏమి తీసుకోకుండా రోజుకు 6 సార్లు ఫ్రీగా షుగర్ టెస్ట్ చేసుకుంటా వాళ్ళ కాంప్లికేషన్ ట్రీట్ చేయడానికి ఒక ప్యాకేజ్ పెట్టాం. సో ఈ విధంగా ఓపీ, ఐపీ, షుగర్ రాని వాళ్ళు ముందే చెక్ చేసుకొని షుగర్ ఉందా లేదా తెలుసుకొని దాని ప్రకారం లైఫ్ స్టైల్ చేంజ్ చేసుకోవడానికి ఇట్లా అందరినీ కవర్ చేసేటట్టు ఈ 3 ప్యాకేజ్ పెట్టాము. దాని గురించి ఇంకా వివరంగా మన డాక్టర్స్ చెప్తారు. సో అందరూ మా మా ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మీరు దీన్ని ప్రజల్లోకి తీసుకెళ్ళి మనం ఈ ప్యాకేజెస్ ఈ వన్ మంత్ రన్ చేస్తాము. సో ఈ వన్ మంత్లో వీటిని ఉపయోగించుకొని వీలైనంత మంది, ఎక్కువ మంది ఉపయోగించుకుని దానివల్ల లబ్ధి పొందుతారని ఆశిస్తున్నాము.
మన నారాయణ హాస్పిటల్లో ఈరోజు మనం అందరము ప్రపంచ మధుమేహ దినోత్సవం సందర్భంగా కలుసుకున్నాము. ప్రపంచ మధుమేహ దినోత్సవం అనేది చాలా ముఖ్యమైనది. ఇది ప్రజల్లో అవగాహన కల్పించడానికి, చైతన్యం కల్పించడానికి WHO వాళ్ళు, ఇంటర్నేషనల్ డయాబెటిక్ ఫెడరేషన్ వాళ్ళు 1991 నుండి ప్రతి సంవత్సరం జరుపుతున్నారు. ప్రతి ఇయర్ దీనికి ఒక ముఖ్య ఉద్దేశం, థీమ్ ఇచ్చి దీనికి మనకు అవగాహన మరింత ఎక్కువ కల్పించడానికి చేస్తూ ఉంటారు. అదేవిధంగా ఈరోజు మన సార్ చెప్పినట్లు ఇందాక ఈ సంవత్సరం ఒక theme diabetes across life stages, అంటే ప్రతి వయసు వారికి, చిన్నపిల్లల నుండి పెద్దవారి వరకు అందరికీ డయాబెటీస్ రావచ్చు అని తెలియజెప్పడమే మన మెయిన్ ఉద్దేశం. అందరూ ఒక 10, 20, 10, 20 ఇయర్స్ ముందైతే అందరూ కూడా 40 ఇయర్స్ దాటితేనే షుగర్ వస్తుంది అనే నమ్మకంలో ఉండేవాళ్ళు. కానీ గత 10-20 సంవత్సరాలుగా ఈ ట్రెండ్స్ అన్నీ మారుతూ ఉన్నాయి. చిన్న వయసు వారు, ముఖ్యంగా 10 నుండి 30 ఏళ్ళు, 40 ఏళ్ళు వరకు వాళ్ళకు కూడా ఎక్కువ షుగర్ బారిన పడుతూ ఉన్నారు. రకరకాల కారణాలు అవ్వచ్చు దానికి. ఊబకాయం, ప్యాంక్రియాస్ సమస్యలు, జెనెటిక్ సమస్యలు, ఆటో ఇమ్యూన్, టైప్ 1 డయాబెటీస్, రకరకాల కారణాలు కావచ్చు. ఏ కారణం చేతైనా కానీ వాళ్ళకి షుగర్ బారిన పడవచ్చు అనే అవకాశాలు ఉంటాయి. రేర్గా పుట్టిన పిల్లలకు కూడా షుగర్తో కూడా వస్తూ ఉంటారు. అవన్నీ జెనెటిక్ కారణాల వల్ల వస్తూ ఉంటాయి. ఇవన్నీ ఉన్నాయని మనం తెలియజేయడం అనేది ముఖ్య ఉద్దేశం. అదేవిధంగా ఈ సంవత్సరం ఒక గోల్స్ అంటే లక్ష్యాలు ఏంటి మన డయాబెటీస్ డేకి అంటే, ఏ ఏజ్ వాళ్ళకి తగ్గట్టు ఆ ఏజ్కి స్పెషల్ కేర్ ఇవ్వడం. అంటే చిన్నపిల్లల్లో షుగర్ వస్తే వాళ్ళకి ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, మధ్య వయసులో వస్తే షుగర్ ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, పెద్ద వయసు వాళ్ళైతే ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఎక్సర్సైజులు చేయాలి అని తెలియజేయడము. ఇంటిగ్రేటెడ్ కేర్ అంటే షుగర్ అనేది ఒక్క అవయవానికి సంబంధించిన కాదు, శరీరంలో ఉన్న ప్రతి అవయవం ఎఫెక్ట్ అవుతుంది. సో అందుకని కన్ను విభాగం వాళ్ళు కానివ్వండి, కిడ్నీ డాక్టర్లు కానివ్వండి, గుండె డాక్టర్లు కానివ్వండి, నరాల డాక్టర్లు, న్యూరాలజీ డాక్టర్లు కానివ్వండి, కాలుకి పుండుకు సంబంధించిన డాక్టర్లు, జనరల్ సర్జన్, ప్లాస్టిక్ సర్జన్లు కానివ్వండి, ఎవరైనా కానీ అందరూ కలిసి చూడాలి షుగర్ని, అందరూ కలిసి దీన్ని ట్రీట్ చేయాలి అని మనం చేయడము. హోలిస్టిక్ కేర్ అంటే ఈ మందులు ఇవ్వడము, వాళ్ళని బాగు చేయడమే కాదు. షుగర్ పేషెంట్లు చాలా డయాబెటిక్ డిస్ట్రెస్కి గురవుతూ ఉంటారు. డయాబెటిక్ డిస్ట్రెస్ అంటే ఈ వయసులోనే నాకు షుగర్ వచ్చిందా అని బాధపడ్డము, ఈ వయసులోనే షుగర్ వస్తే నేను ఎలా చేయాలి అని డిప్రెషన్ ఫీల్ అవ్వడము, ఏం కాంప్లికేషన్స్ వస్తాయి, ఏం ఇబ్బందులు వస్తాయని యాంగ్జైటీ ఫీల్ అవ్వడము, ఇలాంటి ఆహారం తినాలా అని రోజు ఇలా తినాలా అని చెప్పి ఫీల్ అయ్యి వాళ్ళు అల్టిమేట్గా బర్న్అవుట్ అంటే మందులు వాడకుండా, ఆహారం పాటించకుండా విసిగిపోయి వదిలేయడము, ఇలాంటివన్నీ కూడా చూస్తూ ఉంటాము. ఇలాంటివన్నిటిని తగ్గించి వాళ్ళకి మందులు సపోర్టే కాకుండా ఎమోషనల్ సపోర్ట్, మెంటల్ సపోర్ట్ కూడా ఇవ్వడము, వాళ్ళకి మంచి అలవాట్లని మంచిగా వాళ్ళని కౌన్సిల్ చేసి వాళ్ళకి ధైర్యం చెప్పడము అనేది కూడా ఈ సంవత్సరంలో యొక్క మెయిన్ థీమ్. అదేవిధంగా ఎవరైతే షుగర్ అనేది మనకి తెలియకుండా మన సొసైటీలో బతుకుతూ ఉంటారో, అంటే వాళ్ళకి అవగాహన లేక ఎలాంటి సమస్యలు వస్తాయని తెలియకుండా ఉంటారో వాళ్ళందరికీ కూడా మనము డిటెక్షన్ రేట్ అంటే షుగర్ ఉండే తెలియకుండా ఉండే వాళ్ళందరినీ కూడా చైతన్యం కలిగించి వాళ్ళని తీసుకొచ్చి షుగర్ ఉందా లేదా అని టెస్ట్ చేయించి ఉండే వాళ్ళకి వైద్యం అందించడము, ఇలాంటివన్నీ కూడా ఈ ఇయర్ ముఖ్య గోల్స్ అండి మన డయాబెటీస్ డేకి. సో దానికి సంబంధించినట్లుగానే మన నారాయణ మెడికల్ కాలేజ్ వాళ్ళు మూడు మంచి ప్యాకేజెస్ తీసుకొచ్చారు. ఒకటి డయాబెటిక్ ఇన్పేషెంట్స్ ప్యాకేజ్, అంటే పేషెంట్స్కి మెయిన్గా మన విలేజ్ పేషెంట్స్కి మనకి 750 రూపాయల్లోనే 4 రోజులు ఉచితంగా admission, bed charges, food charges ఏం లేకుండా ఫుడ్ ఇస్తూ, వాళ్ళకి షుగర్ చెక్ చేస్తూ, వాళ్ళకి ఏమేమి కాంప్లికేషన్స్ ఉన్నాయి అంటే గుండె ప్రాబ్లమ్స్ ఉన్నాయా, కిడ్నీల ప్రాబ్లమ్స్ ఉన్నాయా అన్నిటికి సంబంధించిన టెస్టులు చేసి వాళ్ళకి ట్రీట్ చేయడం అనేది మనకి డయాబెటిక్ ఇన్పేషెంట్ ప్యాకేజ్ అండి, స్పెషల్ ప్యాకేజ్ ఇది. ఇది మెయిన్గా మన పల్లెటూరు వాళ్ళకి, టౌన్ వాళ్ళకి చాలా ఉపయోగపడుతుంది, డబ్బులు లేని వాళ్ళకి మెయిన్గా. దీనివల్ల వాళ్ళు వచ్చి వాళ్ళ హాస్పిటల్లో ఒక 4 రోజులు ఉండి వాళ్ళ హోల్ మొత్తం బాడీ అంతా చెకప్ చేసుకొని వాళ్ళకి అవసరమైంది లేనిది చూసుకొని వెళ్ళొచ్చు. దీన్ని మెయిన్గా విలేజెస్లో ఉండే వాళ్ళు, పల్లెటూరులో ఉండే వాళ్ళు, చుట్టుపక్కల పరిసరాల ప్రాంతాల వాళ్ళు బాగా వినియోగించుకోవాలని కోరుకుంటున్నాను. అదేవిధంగా ఇయర్లీ వన్స్ కానీ, ఇయర్లీ 6 నెలలకు ఒకసారి కానీ మనం టెస్టులన్నీ చేయించుకోవడానికి ఏమేమి అవసరమో ఏంది అని వెతుక్కునే పని లేకుండా ప్యాకేజెస్ తయారు చేయించి పెట్టాము. సిల్వర్ ప్యాకేజ్, గోల్డ్ ప్యాకేజ్ అని చెప్పి చాలా నాణ్యమైన ధరల్లో, తక్కువ ధరల్లో ప్రజలకు మంచి చేయాలని చెప్పి నారాయణ హాస్పిటల్ వాళ్ళు దీన్ని మన ముందుకు తీసుకొస్తున్నారు. దీన్ని మన అందరూ కూడా మన టౌన్లో ఉండేవాళ్ళు, పక్కన వాళ్ళు అందరూ కూడా వచ్చి ఒకసారి ఒక రోజు స్పెండ్ చేసి మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు ఈ టెస్ట్లన్నీ అన్ని బాడీ కవర్ పార్ట్స్ కవర్ అయ్యేలాగా, ఏమేమి కాంప్లికేషన్స్ వస్తాయో అన్నీ కవర్ అయ్యేలాగా దీంట్లో ఇంక్లూడ్ చేశాము. అదేవిధంగా వాళ్ళకి వివిధ డాక్టర్ల దగ్గర కూడా, అంటే ఎండోక్రైనాలజీ డాక్టర్లు, కన్ను డాక్టరు, మన వాళ్ళకి ఏమన్నా కిడ్నీ ప్రాబ్లమ్స్ ఉంటే కిడ్నీ డాక్టరు, 2D echo అన్నీ కవర్ అయ్యేలాగా ఉన్నాయి. పొద్దున్న నుంచి ఒకసారి ఈవినింగ్ వరకు వస్తే ఒక హోల్ డే వాళ్ళ బాడీ అంతా స్క్రీన్ చేసుకొని వెళ్ళొచ్చు. తప్పనిసరిగా ఇది షుగర్ ఉండే వాళ్ళు సంవత్సరానికి ఒకసారి చేసుకోవాల్సిన టెస్టులన్నీ దీంట్లో ఇంక్లూడ్ చేశాము. సో ఇవన్నీ కూడా అందరి ప్రజల్లోకి బాగా తీసుకెళ్ళి మన నారాయణ మెడికల్ కాలేజ్లో ఎండోక్రైన్ డిపార్ట్మెంట్లో ఇవన్నీ జరుగుతున్నాయి, ఇవన్నీ చేస్తున్నాము అని తెలియజేసి అందరూ కూడా దీన్ని వినియోగించుకొని మన అందరి ఆరోగ్యం, సమాజం యొక్క ఆరోగ్యము, మన వచ్చే ముందు తరాల వాళ్ళ యొక్క ఆరోగ్యము అన్నింటినీ మనం బాగు చేసుకుంటూ ముందుకెళ్ళాలి. ఇదే అండి మన డయాబెటీస్ డే సందర్భంగా తెలియజేయాలనుకుంటున్నాము. Thank you.